మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండల కేంద్రంలో వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసిన వినాయక చవితి నవరాత్రోత్సవాల సందర్భంగా అష్టగణపతిని ఆరాధించి భక్తి శ్రద్ధలతో పూజలు దీవెనలు అందుకోగలరని గౌరవంగా అందరినీ వేడుకుంటున్న మాజీ పాలకుర్తి దేవస్థాన కమిటీ చైర్మన్ వెనుక దాసుల రామచంద్రయ్య శర్మ.
అందరికీ నమస్కారం. విశ్వావసునామ సంవత్సర భాద్రవ శుద్ధ చవితి మన సాంప్రదాయ ప్రకారంగా భారతదేశ ప్రజలందరూ కూడా మొట్టమొదటి పండుగ అయినటువంటి ఒక విఘ్నేశ్వరుని యొక్క పండుగలు రేపటి నుంచి ప్రారంభం కాబోతున్నాయి. విఘ్నేశ్వర నవరాత్రులు. ఎటువంటి విఘ్నములు జరగకుండా దేశాన్ని, రాష్ట్రాన్ని, గ్రామాన్ని, నియోజకవర్గాన్నింటిని కూడా సస్యశ్యామలంగా ఎటువంటి అరమరికలు లేకుండా ప్రజానీకాన్ని అంతా కూడా కాపాడేటువంటి యొక్క కర్తవ్యం విఘ్నేశ్వరునిది. కనుక మొట్టమొదటిగా మనం వినాయకుడిని పూజించడం ఆనవాయితీ. మనం ఏ కార్యక్రమం చేసుకున్నా మొట్టమొదటి విఘ్నేశ్వరుని పూజించినాకనే కార్యక్రమాలు చేసుకుంటాం మన హైందవ సాంప్రదాయ ప్రకారంగా. అటు ఘనమైనటువంటి యొక్క వినాయకుడి యొక్క చవితి రేపు ప్రారంభం కాబోతున్నది. ఈ సందర్భంగా భక్తులకు, ఆధ్యాత్మిక చింతన గల వాళ్ళందరికీ గ్రామ గ్రామాన వాడ వాడలా జరుపుకున్నటువంటి ఒక గణేష్ నిమజ్జన మహోత్సవ గణేష్ నవరాత్రి మహోత్సవ కార్యక్రమాలకు నా అభినందనలు తెలియజేస్తూ ఈ సంవత్సరం అంతా కూడా సుభిక్షంగా సుపరిపాలనతో సర్వత్రా జయం కలగాలని, విఘ్నేశ్వరుని యొక్క ఆశీస్సులతో మనం అందరం కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ యొక్క భగవంతుని యొక్క విఘ్నేశ్వరుని ఆరాధిస్తూ అందరికి కూడా నా యొక్క విఘ్నేశ్వరుని యొక్క నవరాత్రి సందర్భంగా, వినాయక చవితి సందర్భంగా హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.